హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరకు వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడైతే మీరు కారు దిగ్గానే ఎలాగ ఎలాగా ఒక మూర పొడవు మిరపకాయ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అట్లతో బజ్జీలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మేమైతే ఒక పార్సల్ అయితే కట్టించుకున్నాం ఫ్రెండ్స్. దారికొద్దాం చూడండి, ఇదే కటికి వాటర్ ఫాల్స్. ఇక్కడ నుండి ఈ పైన చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కిందకి వెళ్తే చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ కాదు, అరకు వెళ్ళే రూట్లో సైడ్ని కటికి వాటర్ ఫాల్స్ అని రూట్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి స్ట్రైట్గా పోవచ్చు. ఆల్రెడీ ఈ కటికి వాటర్ ఫాల్స్ ఎంతమంది వెళ్ళారో ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదే వెళ్ళని వాళ్ళు అయితే ఒక్కసారి ఇక్కడికి రండి, చాలా బాగుంటుంది. చలికాలంలో అయితే మరింత బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి కిందకి వెళ్ళి వాటర్లో స్నానం చేశారంటే ఫ్రెండ్స్, అసలు మీ ఇంటికల్లా చూడరు, అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అక్కడుండే వాటరు, అక్కడుండే పంటలు, అక్కడుండే క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే కటికి వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఈ వాటర్ ఫాల్స్ చూసుండ్రు. ఎప్పుడూ చూడలేని వాళ్ళు అయితే ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి గ్యాదర్ చేయండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అరకెళ్ళి చాలా తీసాను మీకోసం, అవన్నీ మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మేమైతే ఫ్రెండ్స్ లాస్ట్గా ఇక్కడైతే బంగులో బిర్యానీ అయితే కాలుస్తున్నారు. లాస్ట్కి అయితే పార్సిల్ అయితే పెట్టిపోయాను ఫ్రెండ్స్, చాలా బాగుంది.